హలో దోస్తులు, ఇక మాపటించి చెట్టు అయితే ఎక్కిన. అంటే పొద్దుగాల ఎక్కలేదు అని అనుకునేరు, పొద్దుగాల కూడా ఎక్కిన. కానీ నాకేంటంటే ఈ చెట్లు ఎక్కుడే కాక ఇంకోటి వేరే కొలువు ఉన్నది. ఆ కొలువుకు పోవడానికి లేట్ అవుతుందని వీడియో తీయలే. సరే అయితే ఇక చెట్టు అయితే ఎక్కినాం కదా, కళ్ళు దాకా పోదాం. ఇక ఇదొకటి కమాయి కట్ట అయితే ఉన్నది, ఇదైతే ఇద్దాం. ఇక కళ్ళు అయితే గీ నమూనా మంచిగానే పడ్డది, మంచిగానే పడ్డది కానీ చీమలు బాగానే ఎక్కుతున్నట్టున్నాయి. ఇగో ఈ తల్లి గోల మొత్తం కళ్ళునే మునిగిపోతుంది. దీనికి కొద్దిగా బాగా గిత్త చిన్నగా అయింది, చూద్దాం. ఇక చూడుండ్రి, గీసినాక మూడు గోళలు అయితే మంచిగానే పుడుతున్నాయి. ఈ ఉట్టుడు దొ ఉట్టుడే ఉన్నది, దోని సప్పుడే ఉంది కానీ దొయ్య వారేదైతే లేదు. ఇగో ఈ తల్లి ఈ తల్లి గొల ఉన్న రెండు పిల్ల గొల్లు. ఈ తల్లి గొల్ల కర్ర అయినట్టే ఉంది. ఇక ఉట్టయితే పెడుతున్నా.